బిగ్‌బాస్ నుండి అభయ్ నవీన్ ఎలిమినేట్ చేశారు. ఈయన మొత్తం అన్ని సీజన్లలోనూ బిగ్ బాస్ని తిట్టినంత ఇతను తిట్టినంత ఇంకెవరూ తిట్టలేదు. అంటే బ్రహ్మాండంగా తిట్టాడు బిగ్ బాస్ని. బిగ్ బాస్ని ఇంటికి పెళ్ళాం తిడితే ఈడొచ్చి పిచ్చి పిచ్చి స్క్రిప్ట్లన్నీ రాస్తుంటాడు బిగ్ బాసు. ఆటలు పెట్టేదానికి తెలీదు, తిండి ముగ్గురు యాడ వండుకుంటారు, తిండి వండాలంటే ఎంతమంది కావాలా, పిచ్చి పిచ్చి రూల్స్ పెడుతున్నాడు అని చెప్పని భలే తిట్టాడు బిగ్ బాస్ని. ఇతను తిట్టినట్టు ఎవరూ తిట్టలేదు. అందుకని నాగార్జున గారు అప్పుడే రెడ్ కార్డు ఇచ్చి బయట పంపించేస్తామని చెప్తే మళ్ళీ అక్కడ ఉండే కంటెస్టెంట్ అందరూ ఓటేసి ఉండిస్తామని చెప్పారు. అంటే జనాలు బయట నుండి ఓటేశారు, ఈయన బిగ్ బాస్ని భలే తిడుతున్నాడు, బిగ్ బాస్ గౌరవం ఇవ్వడం లేదని చెప్పని అని చెప్పని ఈయన ఎలిమినేట్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. ముందు నుండే తెలిసినట్టు ఉండింది. ఎందుకంటే బిగ్ బాస్ని అంత తిట్టిన తర్వాత కూడా ఇతను కానీ ఉండిచ్చారంటే ఇంక వచ్చినోడల్లా పిచ్చి పిచ్చి తిట్టుడు తిడతాడు బిగ్ బాస్ని. అందువల్ల అందరూ ఏమనుకున్నారు, గ్యారంటీకి ఇతన్నే ఎలిమినేట్ చేస్తారు ఏ కాడికి అని అనుకున్నారు. కాకపోతే నాగార్జున గారు రెడ్ కార్డు ఇచ్చి పంపించేస్తే బాగుండదు, షోకి కొంచెం రేటింగ్ తగ్గుతుంది అనే ఉద్దేశంతో ఓట్లన్నీ వేసినారు జనాలు, దానివల్ల పంపించేస్తున్నామని చెప్పని ఆ టైప్లో పంపించేశారు. అంతేగాని ఈయన బాగా ఆట మాత్రం బ్రహ్మాండంగా ఆడుతున్నాడు. కానీ ఈయన బిగ్ బాస్ని తిట్టడమే ఈయనకి మైనస్ అయిపోయింది. అదేదో జోక్ చేస్తాం అనుకున్నాడు, మిస్ ఫైర్ అయిపోయి ఎలిమినేట్ అయిపోయింది.